ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి పండుగ రాబోతోంది. ఈ పర్వదినం రోజున స్నానం చేసే నీటిలో మేషరాశి వారు ఇది ఒక్కటి వేసుకుని స్నానం చెయ్యండి చాలు, జన్మజన్మల పాపాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. మరి స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని స్నానం చెయ్యాలి, అలాగే శ్రీరామ నవమి యొక్క విశిష్టత ఏంటి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, శ్రీరామనవమి అంటే మనకి గుర్తు వచ్చేది శ్రీరాముల వారి కళ్యాణం. ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి వాడా కూడా రాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. దేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో వైభవంగా జరుపుకునే పండుగ ఇది. రామాలయం లేని ఊరు ఉండదు అంటారు. ప్రతి గ్రామంలో కూడా రామాలయం ఉంటుంది. రామాలయం లేని ఊరికి వెళ్ళవద్దని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే రామాలయం లేని ఊరు సంతోషంగా ఉండదు, అక్కడ సుఖ సంతోషాలు ఉండవు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. శ్రీరామచంద్రుని ఆశీస్సులతో అంతా కూడా శుభమే జరుగుతుంది. దశరథ రాముడు శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలోని సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో మిట్ట మధ్యాహ్నం త్రేతాయుగంలో జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు 7వ అవతారం. ఒకే బాణం ఒకే భార్య అనేది శ్రీరాముడి సుగుణం. శ్రీరాముడి బాణానికి ఉన్న శక్తి అటువంటిది. నవమి తిథి చాలా ప్రత్యేకమైనది. శ్రీరాముడి జీవితంలో ముఖ్య ఘట్టాలన్నీ కూడా నవమి రోజే జరిగాయి. నవ అంటే 9. సాధారణంగా సామాన్యులు నవమి అంటే భయపడతారు. కానీ రామచంద్రమూర్తి జీవితంలో ముఖ్యమైన ఘట్టాలన్నీ కూడా నవమి తిథి రోజే జరిగాయి. శ్రీ మహావిష్ణువు 7వ అవతారం శ్రీరాముడని భావిస్తారు. బిలాస్పూర్ ప్రసిద్ధ పండిట్ శ్రీకృష్ణమూర్తి ద్వివేది ప్రకారం శ్రీరామ నవమి నాడు అనేక శుభకార్యాలు జరిగాయి. ఈసారి శ్రీరామనవమి చాలా ప్రత్యేకమైనదని జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎంతో విశేషంగా భావించే అనేక రకాల యోగాలు కూడా నవమి రోజున ఏర్పడబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. అందుచేత శ్రీరామనవమి పండుగ మరింత పవిత్రంగా ఉంది. హిందువులు ఎంతో ముఖ్యంగా జరుపుకునే పండుగలలో శ్రీరామనవమి పండుగ ముఖ్యమైన పండుగ. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో అభిజిత్ లగ్నంలో అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుడి జన్మదినం ప్రజలు శ్రీరామనవమిగా జరుపుకుంటారు.
14 సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్య పట్టాభిషిక్తుడైనాడు. అది కూడా ఈ నవమి నాడే. అంతేకాకుండా ఈ రోజునే సీతారాముల వారి కళ్యాణం కూడా జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా జరుపుతారు. శ్రీరాముడు రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, బంధాన్ని ఎలా కాపాడుకోవాలని ఆచరించి చూపించాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపిస్తే సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పెళ్లి కాని పిల్లల వివాహంలో ఏమైనా అడ్డంకులు ఉన్నా కూడా సీతారాముల వారి కళ్యాణంలోని అక్షంతలు తలపైన వేసుకుంటే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి, త్వరగా వివాహం జరుగుతుంది. 2024లో శ్రీరామనవమి పండుగ ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా నవమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. ఏప్రిల్ 16వ తేదీ సాయంత్రం 4:21 ప్రారంభమై ఏప్రిల్ 17వ తేదీ బుధవారం సాయంత్రం 5:25 వరకు ఉంటుంది. కావున మనము ఏప్రిల్ 17వ తేదీ బుధవారం రోజున శ్రీరామనవమి పండుగ జరుపుకోవాలి. పూజ చేసుకోవలసిన శుభ సమయాలు ఏప్రిల్ 17వ తేదీ బుధవారం ఉదయం 11:10 నుంచి మధ్యాహ్నం 1:43 వరకు పూజ చేసుకోవాలి. ఈ రోజున స్వామివారికి 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే తులసిమాలను సమర్పించాలి. ఈ రోజున రామాలయాన్ని దర్శించుకుని దేవాలయాల్లో పంచామృతాలతో అభిషేకం చేయించి అలాగే శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారాముల వారి కళ్యాణం వంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే కనుక అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా చేయటం పూర్తి చేసుకోగలుగుతారు. అంతేకాదు సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే శ్రీరామనవమి రోజున శ్రీరామదేవుని కథ, వ్రతాన్ని కూడా ఆచరిస్తే చాలా మంచిదండి. అంతేకాకుండా ఈరోజు పూజ చేసే సమయంలో శ్రీరామ అష్టోత్తరాన్ని, శ్రీరామ రక్షా స్తోత్రాన్ని, శ్రీరామ సహస్రము, శ్రీమద్ రామాయణ పారాయణ మొదలైన స్తోత్రాలతో శ్రీరాముణ్ణి పూజించుకోవాలి. ఈ రోజున స్వామివారికి నైవేద్యంగా పానకము, వడపప్పు, చలిమిడి, అలాగే కమలాకాయలు, అరటిపళ్ళు మొదలైన వాటిని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈ రోజంతా కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఇవి చదవడం రాని వారు శ్రీరామ నామ జపాన్ని నిరంతరం నవమి రోజున చేసుకోవటం వల్ల పూజ చేసినంత ఫలితం దక్కుతుందని పండితులు వివరిస్తున్నారు. శ్రీరామ నవమి పండుగను భద్రాచలంలో ఏ రోజైతే చేస్తారో ఆ రోజే అన్ని ప్రాంతాల వారు కూడా కళ్యాణం నిర్వహిస్తారు.
ఎంతో పవిత్రమైన శ్రీరామనవమి రోజున మీరు కనుక స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలు, జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. శ్రీరాముని కటాక్షం మీకు కలుగుతుంది. అప్పటి నుంచి మీ జీవితంలో చాలా మార్పులైతే వస్తాయి. మీ ఆదాయం పెరుగుతుంది, మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. కాబట్టి శ్రీరామనవమి రోజున స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా మీరు పసుపును వేసుకోవాలి. అలాగే ఒక తులసి దళాన్ని వేసుకొని స్నానం చేస్తే చాలు, మీకున్న సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీరామచంద్రుల వారికి పసుపు రంగు అంటే చాలా ప్రీతికరమట. అందుకే నీళ్ళల్లో పసుపు వేసుకుంటే అది మనకి అనేక రకాల వ్యాధుల్ని కూడా నివారిస్తుంది. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు తులసి దళాలంటే కూడా ఎంతో ప్రీతికరం. తులసి దళం అలాగే పసుపు నీళ్ళల్లో కలిపి మీరు కనుక శ్రీరామ నవమి రోజున ఉదయమే నిద్రలేచి స్నానం చేస్తే చాలు, మీకున్న అన్ని ఈతి బాధలు తొలగిపోతాయి. ఇక వైవాహిక జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సంతానం విషయంలో మీరు బాధపడుతున్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. శ్రీరామ నవమి రోజున ఉదయాన్నే 6 గంటలకు నిద్రలేచి తలంటు స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరం, ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం అలాగే గడపకి పసుపు, కుంకుమ అలాగే రంగవల్లికలతో అలంకరించాలి. పూజా మందిరంలో దేవుడి పటాలకు గంధం, కుంకుమ అలంకరించి సిద్ధంగా ఉంచుకోవాలి. శ్రీరామచంద్రుని యొక్క పట్టాభిషేకం చిత్రపటాన్ని మీరు పూజా మందిరంలో ఉంచి గంధం, కుంకుమతో బొట్టు పెట్టి సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు సన్నజాజి, తామర పువ్వులు, నైవేద్యానికి పానకం, వడపప్పు సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకి ముందు శ్రీరామ అష్టోత్తరం కానీ, శ్రీరామ రక్షా స్తోత్రం కానీ, శ్రీరామాష్టకం కానీ, శ్రీరామ సహస్రం కానీ, శ్రీమద్ రామాయణం వంటి స్తోత్రాలతో శ్రీరాముణ్ణి స్తుతించాలి. ఇంకా శ్రీరాముని పట్టాభిషేకం అనే అధ్యాయాన్ని పారాయణ చేయటం ద్వారా సకల శుభాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా శ్రీరాముల వారికి కంచు దీపము, 2 దీపారాధనలు, 5 ఒత్తులు ఉపయోగించాలి. పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి మాలను ధరించాలి. పూజ పూర్తయిన తర్వాత ఎవరికైనా పేదవాళ్లకి అన్నదానం చేసినా, లేకపోతే శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామ నిత్య పూజ వంటి పుస్తకాలను తాంబూలంలో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు మీకు చేకూరుతాయని వేద పండితులు చెప్తున్నారు. సో చూశారు కదండి, శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, నవమి ప్రత్యేకత ఏంటి, అలాగే శ్రీరామనవమి రోజున స్నానం చేసే నీటిలో మేషరాశి వారు ఏది కలుపుకొని స్నానం చేయటం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అనే అంశాలతో పాటుగా ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి అనే అంశాలు కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.